ఆధ్వర్యం లోపల నిర్వహించినటువంటి under fourteen years, under sixteen years, under eighteen and under twenty boys and girls.
President. K K Sindhu second place. Third place Nandini, K G B V Basheerabad third place. Group A Sreeja, third place Supraja, N J P Karelli third place.
చేస్తే బాగుంటుంది అంతా మారుమూల ప్రాంతాల్లో పేద ప్రజలు ఉంటారు, పిల్లలు ఉంటారు. అటువంటి పేద పిల్లలకు మేము మీ అటువంటి వాళ్ళు ప్రోత్సహించి చాలా బాగుంటుందన్న అని చెప్పి నాకు ఆనందాడే సరే మంచిది, నీవేం చేస్తావో వచ్చి దానికి మేము అన్ని విధాలుగా సహకరించడానికి తప్పకుండా మేము వెనుక ఉంటాం, ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్దాం. మరి ఇందులో భాగంగా నేను నా ప్రెసిడెంట్తో పాటు నరసింహులు లొంక నరసింహులు గారిని కూడా సెక్రటరీగా అపాయింట్ సెక్రటరీగా వైస్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్గా అపాయింట్ చేసినాం. అయితే నేను ఆ రోజు కూడా ఒకే మాట చెప్పిన, నేను అవైలబుల్ ఉన్నా లేకున్నా మీకు అన్ని విధాలుగా అవైలబుల్ నరసింహులు గారు ఉంటారు, అన్ని విధాలుగా ఏదున్నా సహాయ సహకారాలకు ముందుండి ఆయన చేస్తారు. నేనున్నా లేకున్నా ఆయనను మీరు సంప్రదించండి, ఆయనను సంప్రదిస్తే నన్ను సంప్రదించినట్లే అని కూడా ఆ రోజు పీటీలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు పిల్లలు ఏదైతే మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినారో మట్టిలో మాణిక్యం లాగా మీ యొక్క మంచి నైపుణ్యాన్ని బయటికి తీసి మరి ఈరోజు జిల్లా లెవెలు, రేపు స్టేట్ లెవెలు, మరి నేషనల్ లెవెల్ వరకు కూడా మిమ్మల్ని పంపించి మీ యొక్క నైపుణ్యాన్ని తీర్చిదిద్ది మీ యొక్క గ్రామాన్ని కానీ, జిల్లాను కానీ, రాష్ట్రాన్ని కానీ, ఈ దేశం యొక్క పేరును, ప్రతిష్టను మీరు తీసుకొస్తారని చెప్పి ఈ అవకాశాన్ని మిమ్మలను తీయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలను మీరు సద్వినియోగం చేసుకొని ముందుకు రావాలని చెప్పి మీ చిన్నారులకు అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి.